మిత్రులారా, తెలంగాణ సమాజానికి నీళ్ల సోయి రావాలి. అందుకని అంటున్నా, నీళ్ల సోయి రాకపోతే నేను చెప్పే మాటలు అర్థం కావు. నోరు తెరిస్తే టీఎంసీ అంటారు. టీఎంసీ అంటే చాలా మంది తెలియదు. వన్ టీఎంసీ అంటే thousand million cubic feets. Cubic feet అంటే ఏందో మనం ఫస్ట్ మాట్లాడదాం. క్యూబిక్ ఫీట్ అంటే ఒక ఫీట్ హైట్ తోటి ఫీట్ వెడల్పు తోటి నీళ్లు ప్రవహించేదాన్ని మనం కొలుస్తాము. ఈ కొలుసుల సంగతి పక్క పెట్టి ఈ క్యూబిక్ ఫీట్లో ఎన్ని నీళ్లు ఉంటాయంటే ఇరవై ఎనిమిది పాయింట్ త్రీ వన్ సిక్స్ అనుకుంటా, సరే ఇరవై ఎనిమిది పాయింట్ మూడు లీటర్లు వేసుకుందాం. అంటే ఒక క్యూబిక్ ఫీట్కి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి? ఇరవై ఎనిమిది పాయింట్ మూడు లీటర్లు వస్తున్నాయి. ఇక మిలియన్ అంటే ఎంత? పది లక్షలు. థౌజండ్ అంటే వెయ్యి. ఇది వన్ థౌజండ్ క్యూబిక్ ఫీట్కి గింతుంది. ఇంత తెలవాలి, సింపుల్గా తెలవాలంటే మిత్రులారా ఇది ఒకసారి చూడుర్రి. ఇది చాలా మందికి పల్లెటూరులో తెలుస్తుంది. మంచి నీళ్ళు తాగాలంటే ముసలామె ఇంట్లో ఉంటే ముసలాయన కష్టం మీద భుజం మీద పెట్టుకొని పోతాడు. ఇది ముసలోళ్ళకి ఒక మూడు నాలుగు రోజులు నీళ్ళు వస్తాయి. చిన్న ఫ్యామిలీ అయితే అయ్యో ఒక క్యూబిక్ మీటర్ అంటే ఇరవై ఎనిమిది లీటర్లు రెండు రోజులు వస్తాయి. రెండు రోజులు ఒక చిన్న ఫ్యామిలీ హ్యాపీగా నీళ్ళు అవుతుంది. ఎందుకంటే తెలంగాణ సమాజం నీళ్ళ మీదనే మాట్లాడాలి. ఊర్లల్లా దూపై ఎవరైనా ఇంటికి పోతే ఒక గ్లాసు నీళ్ళు ఇస్తే నీ కడుపు చల్లగా ఉండాలని దేవుని అంటారు. నీళ్ళకి అంత గొప్పతనం ఉంటుంది.